దుండిగల్ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ విభాగం ఉన్నట్టా లేనట్టా? అక్రమ నిర్మాణాలకు టౌన్ ప్లానింగ్ అధికారిని అండదండలు, అనుమతులకు మించి అక్రమ అంతస్తులు పట్టించుకోని పట్టణ ప్రణాళిక విభాగం, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి, పత్తా లేని టాస్క్ ఫోర్స్ విజిలెన్స్ టీమ్ అన్నట్టు మనం చూసుకోవాలి. ఈనాడు ఈ యొక్క టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈనాడు రాష్ట్ర ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయం గండిపడుతున్నది. ఎందుకంటే ఈనాడు ఇష్టానుసారంగా ఒక సెల్లార్లు తీసుకున్నా పట్టించుకోలేనటువంటి పరిస్థితి లేదు. ఎన్ని గజాలు ఉంది, ఎన్ని గజాలకు వీళ్ళు సెల్లార్ పర్మిషన్స్ ఇస్తా ఉన్నారు ఒకసారి చూసుకోవాలి. ఈనాడు మనం స్టిల్ ప్లస్ 2కి పర్మిషన్స్ తీసుకోవడము, మీద రెండు అంతస్తులు కట్టడం, మళ్ళీ పెంట్ హౌస్లు కట్టడం, సో ఈ విధంగా కొనసాగుతుంది. దుండిగల్ మున్సిపాలిటీలో మొత్తం అయితే ఆగమాగం శివరాత్రి నడుస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి అవినీతి అధికారుల భరతం బట్టి ఎంతో మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు ఉద్యోగుల గురించి. ఇటువంటి అధికారులను సస్పెండ్ చేయాలి. వాళ్ళ ఆస్తులు ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగంలోకి వచ్చే ముందు ఇప్పుడు ఎన్ని ఆస్తులు కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా ఏసీబీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. ఇష్టానుసారంగా పైసలు ఇచ్చడానికి కథం, ఇష్టానుసారంగా ఆ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం అవసరం లేదు కానీ వీళ్ళ జేబులు నిండాలన్నమాట, అట్లుంది. ఖచ్చితంగా దుండిగల్లో జరిగేటటువంటి అక్రమాలను మేము అన్ని బయట పెడతాము, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాము, కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. ఖచ్చితంగా ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. టౌన్ ప్లానింగ్ అధికారులు కాదు వీళ్ళు, పైసల ప్లానింగ్ అధికారులు అనాలి. మల్లంపేట నుండి బీసీ కాలనీ వెళ్లే ఆ రోడ్డులో ఈ విధంగా చూడాలి అక్రమ నిర్మాణాలు. గండి మైసమ్మ ప్రగతి మోడల్ హై స్కూల్ సమీపంలో ఈ విధంగా అక్రమ నిర్మాణాలు. గండి మైసమ్మ టెక్ మహీంద్రా ఎదురుగా ఇష్టానుసారంగా స్టిల్ ప్లస్ 2 పర్మిషన్ తీసుకోవాలి, 5 అంతస్తులు 6 అంతస్తులు కట్టాలి. మరి ఎట్లా పర్మిషన్స్ వస్తున్నాయి ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. గండి మైసమ్మ ప్రగతి మోడల్ హై స్కూల్ ఆ సమీపంలో ఈ విధంగా స్టిల్ ప్లస్ 2 తీసుకోవాలి, మీద ఎక్సెస్ ఫ్లోర్స్ వేయాలి. కోట్ల రూపాయల ఆదాయం వీళ్ళ వల్ల గండి పడుతుంది కాబట్టి చట్టరీత్యా వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళకి సన్మానం చేసి ఇంటికి పంపించాలని నేను కోరుకుంటున్నాను. లేకపోతే తెలంగాణ రాష్ట్రం మాత్రం మొత్తం ఆగమాగం అవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా వీళ్ళ మీద ఫోకస్ పెట్టండి, అధికారుల మీద. మల్లంపేట బాలాజీ ఎన్క్లేవ్ ఆ లేఅవుట్ లో చర్చ్ గాగిలాపూర్ రోడ్ నెంబర్ 1లో ఈ విధంగా అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. సో టోటల్ గా మేము కూడా డి పోచంపల్లిలో షెడ్ ఇది జీరో పర్మిషన్ ఉన్నటువంటి, జీరో పర్మిషన్ కూడా లేనటువంటి షెడ్లు అక్రమ నిర్మాణాలు ఈ విధంగా చూసుకోవాలి. బాచుపల్లి నుండి మల్లంపేట ఆ మెయిన్ రోడ్ లో అక్రమ నిర్మాణం. సో ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారా లేదా, లేదంటే మేము ఆ కలెక్టర్ గారి దృష్టికి తీసుకోపోతాం. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలో పుట్టగొడుగుల్లా వెలుస్తున్న అక్రమ నిర్మాణాలను చూస్తుంటే ఇక్కడ టౌన్ ప్లానింగ్ విభాగం ఉన్నట్టా లేనట్టే అనుకోవాలి. ఇక ఉన్నా కానీ లేనట్టే అనుకోవాలి. జీతాలకు మాత్రమే పరిమితం అవుతారు. జీతాలకు మించి వీళ్ళకు పైసలు ఆమ్దాని ఎవరు ఇస్తారంటే బిల్డర్లు ఇస్తారు. అక్రమ నిర్మాణాలు వెలుస్తున్న చూస్తూ ఉండటం ఇక్కడ టౌన్ ప్లానింగ్ విభాగం నిమ్మకు నీరెత్తనట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
కొన్ని రెసిడెన్షియల్ అనుమతులు పొంది కమర్షియల్ నిర్మాణాలు చేపడితే, మరికొన్ని స్టిల్ట్ +2 పర్మిషన్ పొంది ఆ స్టిల్ట్ +4, 5, 6 అంతస్తులు వరకు అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. ఇంకొన్ని సెల్లార్లతో కూడిన భారీ అక్రమ భవన నిర్మాణాలు చేపడితే, మరికొన్ని భారీ అక్రమ వాణిజ్య షెడ్లు నిర్మిస్తా ఉన్నారు. ఇంకొన్ని పాత భవనాలపై కొత్త అక్రమ అంతస్తులు నిర్మిస్తున్నారు. పాత పర్మిషన్ మీద కొత్త భవనాలు నిర్మిస్తారు అనమాట. ఎంతవరకు కరెక్ట్ ఒకసారి అర్థం చేసుకోవాలి. మేము టోటల్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తాము, ఒక షార్ట్ ఫిలిం తయారు చేసి ఈ అక్రమ అవినీతి అధికారుల వల్ల ఎట్లా నష్టం జరుగుతుందో మేము చూపిస్తాం. ఎటు చూసినా అడ్డగోలుగా అక్రమ నిర్మాణాలే దర్శనమిస్తాయి. ఇంత జరుగుతున్న సంబంధిత టౌన్ ప్లానింగ్ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడం పలు అనుమానాలకు తావు తీస్తుంది. పైసలు ఇచ్చినాక ఎందుకు కన్నెత్తి చూస్తారు? కళ్ళు దింపుకొని పోతారు. పైసలు ఇచ్చినాక కన్నెత్తి ఎట్లా చూస్తారు? కార్యాలయంలో కుర్చీలకే పరిమితమైన క్షేత్రస్థాయిలో సరైన పర్యవేక్షణ లేక కానరాని కమిషనర్, ఆ టీపీఓలు అంటూ స్థానికంగా విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక స్పెషల్ టాస్క్ ఫోర్స్, విజిలెన్స్ లాంటి బృందాలు పత్తా లేకుండా పోవడంతో ఆకాశాన్ని అంటే అహత్యాలు, బహుళ అంతస్తులు దర్శనమిస్తున్నాయి. ఇక్కడ అక్రమ నిర్మాణాలపై పలు వార్తా పత్రికల్లో, టీవీ ఛానల్లో వార్తా కథనాలు వెలువడుతున్నా, నేరుగా ఫిర్యాదులు అందుతున్న సంబంధిత మున్సిపల్ కమిషనర్, టీపీఓ సంజన తూతు మంత్రంగా నోటీసులు జారీ చేస్తూ చేతులు దులుపుకోవడం పొరపాటుగా మారిందంటే, మీరు చేతులు దులుపుకుంటారా, చేతులు కట్టుకొని ఇంట్లో కూర్చునేటటువంటి పరిస్థితి మేము చేస్తాం. మీ ఉద్యోగాలకు ఎసరు పెట్టేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. మీరు అక్రమంగా ఇదే విధంగా డ్యూటీ చేస్తా అంటే నడవదు. మీ పని ఏం చేయాలి, మీరు ఏడ పని చేసుకుంటారు, ఇంట్లో పోయి పని చేసుకోరు. ఈడ మీరు సెట్ కారు. ఇక మీరు, మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము చెప్తాం.